సినిమా చూడడం చాలా సంతోషంగా ఉంది సంచలనాలకు మారు పేరు ఇలా గారు అంటే ఏదైనా కూడా సమాజానికి ఉపయోగపడాలని చెప్పి ఒక ఆలోచనతో మూవీ తీయడము నిజంగా వారికి ఆలోచన వచ్చిందో నిజంగా పరమేశ్వరుడే వారికి వాళ్ళు కూడా లీనమై వారితో తీయించడం నేను అయితే అనుకుంటున్నాను మూవీ చూసిన తర్వాత ఆవహించాడు కామర్ సినిమాలు ఎవరు కమర్షియల్గా ఇస్తా ఉంటారు అది వాళ్ళ వృత్తి వాళ్ళ ఆలోచన అది చాలా మంది తీయాల్సిందే కూడా కానీ ఈ సినిమా ఏదో డబ్బు సంపాదించాలనో కమర్షియల్గా మాత్రమే ఆలోచించాలని తీసిన సినిమా కాదు ఈ సినిమా తీయాలంటే చాలా ధైర్యం ఉండాలి ఎందుకంటే సనాతన ధర్మ నువ్వు అందరు చూస్తారా చూడరా దీని మీద ఏమైతుందో అని చెప్పి చాలా ఆలోచించి ఆలోచించేటువంటి ఈ సందర్భంలో ఇలా బోయపాటి గారు ధైర్యంగా నిజంగా ముందుకొచ్చి అఖండ టూ ద్వారా సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చూపట్టే ప్రయత్నం చేశాడు ఇవాళ ఈ దేశంలో ఈ దేశం మీద అనేక దాడులు జరిగినాయి ఈ సనాతన ధర్మం మీద దాడులు జరిగినాయి ఈ సంస్కృతి సాంప్రదాయాల మీద దాడులు జరిగినాయి కానీ అన్నింటిని తట్టుకుని ఈ దేశం ఈరోజు నిలబడ్డారంటే ఈ దేశ ప్రజలు నిలబడ్డారంటే ఇలా మనం నమ్ముకున్నటువంటి సనాతన ధర్మం అనేది గతం నుంచి చరిత్ర చెప్తున్నారు కానీ చాలా మంది ఆ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేయలేదు కానీ ఇలా అఖండ టూ ద్వారా ఆ చరిత్రను భారతదేశ చరిత్ర నిరంతర చరిత్ర అనేది చూపెట్టే ప్రయత్నం చేసేది చాలా గొప్ప విషయం అలాగే బార్డర్లో దేశాన్ని సైనికులు రక్షిస్తే ఈ దేశ ప్రజలు మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి దీన్ని ఇంకొక వాస్తవ విషయం చూపెట్టారు అన్యాయం జరుగుతుంటే చూడడం కూడా తప్పే అన్యాయం జరుగుతుంటే దాన్ని ఎదిరించిన వాడే నిజమైనటువంటి దేశభక్తుడు ధర్మరక్షకుడు అనే విషయాన్ని కూడా చూపడం జరిగింది వాళ్ళ డ్రగ్స్ విషయంలో కూడా సినిమా స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే ఈరోజు దేశాన్ని పట్టి పెడుతున్నటువంటి ఒక సమస్య డ్రగ్స్ దాని గురించి మూవీ స్టార్ట్ చేసి ఇవాళ సనాతన ధర్మం వైపు తీసుకురావడం చాలా గొప్ప విషయం ఇలా నిజంగా సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మామూలుగా తెలుసుకోవడము వినడం కంటే అఖండ టూ చూడడం ద్వారా ఇవాళ మనం నిజంగా మన లోపల మనం ఎస్ ఇన్నోల్ పొరపాటు చేసినాం ఇంకోళ్ళు ధర్మాన్ని గురించి తెలుసుకోలేకపోయినాం ఈ ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేయలేకపోయినాం ధర్మానికి ఆపదొచ్చినా కష్టం వచ్చినా నేను చూసి చూనట్టు నాకెందుకు లేని వివరించడం చాలా తప్పు ఇన్ని రోజులు నా జీవితాన్ని నా సమయాన్ని వృధా చేసుకున్నా కనీసం ఇప్పటి నుంచైనా ఈ మిగిలిన జీవితాన్ని కూడా ఈ ధర్మానికి అర్పించాలి ధర్మం కోసం పనిచేయాలి ఈ దేశం కోసం పనిచేయాలని చెప్పి తప్పకుండా ఆలోచన తెప్పించేటువంటి మూవీ టూ చాలా గొప్ప మూవీ అందుకే ఇలా వ్యాక్సిన్ చూసారు భారతదేశం ఎప్పటికైనా భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక శక్తివంతమైన దేశం సనాతన ధర్మాన్ని రక్షించేవాడు ఈ దేశంలో ఉంటే ఈ దేశాన్ని పాలిస్తే ఇప్పుడు గతంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న దేశం కూడా కానీ సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి ఒక యోధుడు ఈ దేశాన్ని పాలిస్తున్న సందర్భంలో ఇలా కోవిడ్ వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇలా శాస్త్రవేత్తలు సైంటిస్టులు అందరూ కూడా కోవిడ్ వ్యాక్సిన్ ను కనుగొని ఇలా ప్రపంచానికే వ్యాక్సిన్ అందించినటువంటి పరిస్థితి ఒక అద్భుతమైన పరిస్థితి మనం చూస్తున్నాం మనం దానికి కారణం ఏంటంటే సనాతన ధర్మాన్ని నమ్ముకొని ఈ దేశాన్ని పాలిస్తున్న ఒక నరేంద్రుడు ఉన్నాడు కాబట్టి ఇలా వ్యాక్సిన్ ప్రపంచానికి అందించడం అటువంటి సైంటిస్టులను మనం కాపాడుకున్నాం ప్రోత్సహించడం కాబట్టి ఇవాళ మీ భారత్ బయోటెక్ హైదరాబాద్ లో తెలంగాణలో ఉంది కానీ ఆ నరేంద్రుడికి ఆ పరమేశ్వరుడు ఎగుపట్టిన నేరుగా వచ్చి భారత్ బయోటెక్ ను సందర్శించి అక్కడ ఉన్న ఆ సైంటిస్టులను ప్రోత్సహించి ఇవాళ ఆ వ్యాక్సిన్ గతంలో పరిస్థితి ఏది ఏ దేశంలో వ్యాక్సిన్ కనుకుంటుకుంటే దాన్ని దిగుమతి చేసుకోవాలని చెప్పేటువంటి ఆలోచించే పరిస్థితి దిక్కులు చేసే పరిస్థితి కానీ సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి ఒక నరేంద్రుడు ఈ దేశాన్ని పాలిస్తున్నాడు కాబట్టి ఇవాళ ఈ వ్యాక్సిన్ ను ఈ దేశంలో కనుగొని ప్రపంచానికి అందించిన గొప్ప చరిత్ర ఇలా భారతదేశానికి ఉంది సనాతన ధర్మాన్ని నమ్ముకున్న పాలకులకు ఉంటుందనే విషయాన్ని మనం ఇలా ఈ మూవీ ద్వారా కూడా మనం ప్రపంచాన్ని చూపెట్టే ప్రయత్నం చేస్తాం కాబట్టి మళ్లీ అప్పీల్ చేస్తున్నా అఖండ టూను అఖండ టూను ప్రతి హిందువు ప్రతి భారతీయుడు సనాతన ధర్మాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరు చూడాల్సిందే దా బోయపాటి శ్రీన్ గారి యొక్క స్క్రీన్ ప్లే డైరెక్షన్ లో తమన్ గారి యొక్క ఆ సౌండ్ బ్యాక్గ్రౌండ్ సౌండ్ కానీ మ్యూజిక్ కానీ అద్భుతం ఉంటది ఇక బాలకృష్ణ గురు గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు ఇవాళ ఇవాళ ఏమైతుందంటే ఏమైతుందంటే అనేక కాలేజీలో కానీ స్కూళ్లలో కానీ ఫంక్షన్ లో కానీ అంతకుముందు ఏం గిఫ్ట్ ఇస్తావు అని చెప్పి అడిగేవాళ్ళు రేపు ఏం చేద్దాం అనేవారు ఇప్పుడు క్లాస్ రూమ్లకు క్లాస్ రూమ్లు కాలేలే కాలేలే బాలకృష్ణ గారి సినిమాని చూడాలని చెప్పి బెట్టింగ్ పెట్టుకుని సినిమాలు చూసే పరిస్థితి వస్తుందంటే అది బాలకృష్ణ గారి గొప్పతనం ఇవాళ ఆ వయసులో ఇలా ఎన్టీ రామారావు గారిని మైమర్పించే విధంగా ఎన్టీ రామారావు గారు లేరు అన్నటువంటి విషయాన్ని ప్రజలు ఎవరు ఊహించుకుంటలేరు ఇలా బాలయ్య గారి రూపంలో ఇవాళ ఎన్టీఆర్ చూసుకుంటున్నాం ఇవాళ అటువంటి ఒక గొప్ప నటుడు బాలకృష్ణ గారు నిజంగా వారు వేషధారణ వాడిని చూస్తుంటే నిజంగా శివుడే ప్రత్యక్షమైనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది అటువంటి అటువంటి గొప్ప నటుడు బాలకృష్ణ గారు నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఈ సినిమాటోగ్రఫీ కానీ అవన్నీ చూస్తుంటే మొత్తం లీనపైనైపోయిన మంత్రం కూడా కాబట్టి ఆ మంత్రాలు ఆ ఉచ్చారణ ఆ శ్లోకాలు అవన్నీ కళ్యాణ్ గారు నిజంగా మీరు ఎట్లా కష్టపడ్డారు అవన్నీ మీకు ఎట్లా వచ్చినాయో అది మాకు ఉపయోగపడేది మాకు కూడా చాలా గొప్ప ఆలోచన కాబట్టి ఈ సినిమా యూనిట్ అందరు కూడా దాని అందరు కష్టపడ్డారు అందుకే భయపడే సీనియర్ వారి యొక్క డైరెక్షన్ అంటేనే చాలా మంది భయపడతారట ఏంటంటే వారు అన్నిటికీ తెగించి షూటింగ్ తీస్తారు దేనికి భయపడకుండా ధైర్యంగా షూటింగ్ ఇస్తారు ఎక్కడ కాంప్రమైజ్ కారు కాంప్రమైజ్ అనేది వారి డైరెక్షన్ లో ఉండదని చెప్పి సినిమా మొత్తం ఉంటారు ఈ సినిమా రంగంలో నిజంగా ఇవాళ చూసినాక వాస్తవం అనిపిస్తున్నా కూడా కాబట్టి ఇటువంటి ఆ సినిమాలను మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది నేను మళ్లీ ఆ సినిమా రంగానికి బోయపాటి సీని గారి యొక్క అటువంటి డైరెక్టర్స్ అందరు కూడా చెప్తున్నాను సనాతన ధర్మానాన్ని సనాతన ధర్మాన్ని యొక్క గొప్పతనాన్ని చూపెట్ట సినిమాలు ఇటువంటి ఇంకా తీయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకొని ఈ దేశంలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి దాడులను తెలుసుకొని దేశభక్తియుత మూవీస్ కూడా తీయాల్సిన అవసరం ఉంది బట్ ఇలా మనం చూస్తున్నాం ధర్మం గొప్పది అక్కడక్కడ ధర్మాన్ని నమ్ముకోకుండా ధర్మం పట్ల దాడి చేస్తూ మన సంస్కృతి సంప్రదాయాల పట్ల దాడులు చేస్తూ కొంతమంది దారి చెప్తున్నారు ధర్మం దారి చెప్తున్నారు హిందూ ధర్మం లేదు హిందూ దేవుళ్ళు లేరు అని చెప్పి తప్పుడు వార్తలతో తప్పుడు ఆలోచనతోనే సమాజంలో ఇవాళ అబండాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు వారి కూడా ఈ అఖండ టూ అనే మూవీ ఒక గుణపాఠం వాళ్ళందరూ కూడా మీ దేవుడు లేడు మా దేవుడు ఉన్నాడు మా దేవుడి దగ్గర రండి అని చెప్పండి కాబట్టి వాళ్ళందరూ కూడా తిరిగి రండి అఖండ టూ మూవీ చూడండి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి అటు ఇటు దారి చెప్పడం అందరూ కూడా తిరిగి ఈ హిందూ ధర్మం గురువు కిందికి రావాల్సిందిగా ఈ అఖండ మూవీ చూడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి అందరు చూడాల్సిన మూవీ అందరు చూసి ధర్మం యొక్క గొప్పతనం దేశం యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాల్సిన మూవీ కాబట్టి మీడియా ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇలా అందరికి సకుండా సమేతంగా చూడాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తూ ఇటువంటి మూవీస్ ఇటువంటి భక్తి దేశభక్తితో కొనటువంటి సినిమాలు తీసేటువంటి ఆ శక్తిని ఆ సామర్థ్యాన్ని ఆ పరమేశ్వరుడు మన బోయపాటి డైరెక్షన్ డైరెక్టర్లకు అందించాలని చెప్పి నటించేటువంటి శక్తి ఆలోచన బాలకృష్ణ గారు లాంటి నటులకు అందించాలని చెప్పి ఇటువంటి సినిమాలను ప్రోత్సహించేటువంటి ఆలోచన సమాజానికి అందించాలని చెప్పి ఆ పరమేశ్వర వేడుకుంటూ భారత్ మాతాకి జై జయ శ్రీరామ్